అప్పుడు మనం ఏం చేస్తాం? మనకు తెలిసిన వాళ్ళను సహాయం అడుగుతాం, లేదా అప్పు చేస్తాం, లేదా మన శక్తికి మించి ప్రయత్నించి అలసిపోతాం. కానీ మనుషులను ఎవరిని ఒక్క రూపాయి కూడా అడగకుండా కేవలం ఆకాశం వైపు చేతులెత్తి ప్రార్థన చేసి వేల మంది పిల్లల ఆకలి తీర్చిన ఒక గొప్ప దేవుని సేవకుని కథ ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఆయన కథ వింటే మన విశ్వాసం రెట్టింపు అవుతుంది. దేవుడు ఎంత గొప్పవాడో, మన ప్రార్థనలకు ఎలా జవాబిస్తాడో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఆయన పేరే జార్జ్ ముల్లర్. ఈ పేరును మీ జీవితంలో మర్చిపోలేరు. ఎవరు ఈ జార్జ్ ముల్లర్? ఈ కథ మొదలైంది దాదాపు 200 సంవత్సరాల క్రితం. 1805వ సంవత్సరంలో జర్మనీ దేశంలో జార్జ్ ముల్లర్ పుట్టాడు. చిన్నప్పుడు ఆయన అస్సలు మంచివాడు కాదు. అబద్ధాలు చెప్పేవాడు, దొంగతనాలు చేసేవాడు. తండ్రి ఇచ్చిన డబ్బులను జల్సాలకు, జూదానికి ఖర్చు పెట్టేవాడు. తన స్నేహితుల దగ్గరే డబ్బు దొంగిలించేంత చెడ్డవాడిగా ప్రవర్తించేవాడు. ఆయన జీవితానికి ఒక అర్థం లేదు, ఒక దారి లేదు. అయితే ఆయనకు 20 ఏళ్లున్నప్పుడు, అంటే 1825వ సంవత్సరంలో ఒక స్నేహితుడు ఆయన్ని ఒక ఇంటిలో జరిగే చిన్న ప్రార్థనా కూడికకు పిలిచాడు. అయిష్టంగానే వెళ్లాడు జార్జ్ ముల్లర్. అక్కడ కొందరు మోకాళ్ల మీద ఉండి కన్నీళ్లతో దేవునికి ప్రార్థన చేయడం చూశాడు. ఆ సమయంలో ఆయన హృదయంలో ఏదో తెలియని శాంతి, దేవుని ప్రేమను అనుభవించాడు. ఆ ఒక్క రాత్రి ఆయన జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. దొంగగా, అబద్ధికుడిగా ఉన్న జార్జ్ ముల్లర్ తన జీవితాన్ని పూర్తిగా దేవునికి సమర్పించుకున్నాడు. యేసుక్రీస్తును తన సొంత రక్షకుడిగా అంగీకరించాడు. అప్పటి నుండి దేవుని వాక్యం చదవటం, ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. తన పాత జీవితాన్ని పూర్తిగా వదిలేశాడు. కొన్ని సంవత్సరాల తర్వాత జార్జ్ ముల్లర్ ఇంగ్లాండ్ దేశంలోని బ్రిస్టల్ అనే పట్టణానికి పరిచర్య కోసం వెళ్ళాడు. అది 1830 కాలం. అప్పుడు ఆయనకు పెళ్లి కూడా అయింది. ఒకరోజు ఆయన బ్రిస్టల్ వీధుల్లో నడుస్తుండగా ఒక దృశ్యం ఆయన హృదయాన్ని ముక్కలు చేసింది. తల్లిదండ్రులు లేని ఎంతో మంది చిన్నపిల్లలు చిరిగిన బట్టలతో, ఆకలితో వీధుల్లో అడుక్కుంటున్నారు. వాళ్లకు ఉండడానికి ఇల్లు లేదు, తినడానికి తిండి లేదు, ప్రేమించేవాళ్లు అసలే లేరు. వాళ్లను చూసి జార్జ్ ముల్లర్ కన్నీళ్లు పెట్టుకున్నాడు. దేవా, ఈ పిల్లల కోసం నేనేమైనా చేయాలి అని ప్రార్థించడం మొదలుపెట్టాడు. అప్పుడు దేవుడు ఆయన హృదయంలో ఒక గొప్ప ఆలోచన పెట్టాడు. ఈ అనాథ పిల్లల కోసం ఒక ఇల్లు కట్టు, వాళ్లను నీ సొంత బిడ్డల్లా చూసుకో అని దేవుడు చెప్పినట్లుగా ఆయన కనిపించింది. కానీ ఒక సమస్య, ఆయన దగ్గర డబ్బు లేదు. ఆయన ఒక సాధారణ ప్రసంగికుడు. మరి ఇంతమంది పిల్లలకు భోజనం పెట్టడం, వాళ్లకు బట్టలు కొనడం, వాళ్ళను చదివించడం ఎలా? అక్కడే జార్జ్ ముల్లర్ ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నాడు. ఈ నిర్ణయమే ఆయనను ప్రపంచ చరిత్రలో నిలబెట్టింది. ఆయన, ఆయన భార్య కలిసి ఒక తీర్మానం చేసుకున్నారు. మనం ఈ అనాథల పని కోసం ఏ మనిషిని, ఏ సంస్థను ఒక్క రూపాయి కూడా అడగకూడదు. మనకు ఏది కావాలన్నా, ఎంత కావాలన్నా మనం కేవలం మోకాళ్ల మీద ఉండి మన పరలోకపు తండ్రిని మాత్రమే అడుగుదాం. దేవుడు నిజంగా ఉన్నాడని, ఆయన మన ప్రార్థనలకు జవాబిస్తాడని లోకానికి రుజువు చేద్దాం.
ఒకసారి మీరే ఆలోచించండి, ఎంతటి గొప్ప విశ్వాసం అది. 1836వ సంవత్సరంలో జార్జ్ ముల్లర్ తనకున్న కొద్దిపాటి డబ్బుతో బ్రిస్టల్ నగరంలో ఒక ఇంటిని అద్దెకు తీసుకుని మొట్టమొదటి అనాథ శరణాలయాన్ని ప్రారంభించాడు. మొదట 30 మంది ఆడపిల్లలతో అది మొదలైంది. కొద్ది కాలంలోనే పిల్లల సంఖ్య వందలకు పెరిగింది. వారికి ప్రతిరోజు ఆహారం కావాలి, బట్టలు కావాలి, పుస్తకాలు కావాలి. ముల్లర్ ఏం చేసేవాడో తెలుసా? తన గదిలోకి వెళ్లి తలుపు వేసుకుని గంటల తరబడి ప్రార్థన చేసేవాడు. తండ్రి, నీ పిల్లలు ఆకలితో ఉన్నారు, వారికి ఆహారం దయచేయి అని అడిగేవాడు. ఆయన జీవితంలో జరిగిన వేలాది అద్భుతాలలో ఒక అద్భుతం గురించి ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒకరోజు ఉదయం అనాథ శరణాలయంలో దాదాపు 300 మంది పిల్లలు భోజనం బల్ల దగ్గర కూర్చున్నారు. కానీ వంటగదిలో వండడానికి ఏమీ లేదు. ఒక్క రొట్టె ముక్క లేదు, చుక్క పాలు లేవు, ఒక్క పైసా డబ్బు కూడా లేదు. అక్కడున్న సిబ్బంది కంగారు పడిపోయి జార్జ్ ముల్లర్ దగ్గరికి పరిగెత్తుకెళ్లారు. అప్పుడు జార్జ్ ముల్లర్ ఏమాత్రం కంగారు పడకుండా పిల్లల దగ్గరకు వెళ్లి ఇలా అన్నారు, పిల్లలారా, మనకు ఆహారం ఇవ్వబోతున్న దేవునికి ముందుగా కృతజ్ఞతలు చెబుదాం అని చెప్పి కళ్ళు మూసుకుని ఇలా ప్రార్థన చేశారు. పరలోకపు తండ్రి, నీవు మాకు దయచేయబోతున్న ఆహారం కోసం నీకు వందనాలు, ఆమేన్. అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. ప్రార్థన ముగిసిన వెంటనే తలుపు ఎవరో తట్టారు. తలుపు తీస్తే బయట ఒక బేకరీ అతను నిలబడి ఉన్నాడు. అతను ఇలా అన్నాడు, అయ్యా, రాత్రి నాకు నిద్రపట్టలేదు. దేవుడు నన్ను మీ అనాథ పిల్లల కోసం రొట్టెలు కాల్చమని ప్రేరేపించినట్లు అనిపించింది. అందుకే ఈ ఉదయాన్నే రొట్టెలు కాల్చి తీసుకుని వచ్చాను. దయచేసి స్వీకరించండి అని అన్నాడు అతను. అందరి కళ్ళల్లో ఆనందం. కానీ పాలు లేవు కదా. అదిగో సరిగ్గా 5 నిమిషాల తర్వాత మళ్లీ తలుపు చప్పుడైంది. ఈసారి పాల వ్యాపారి. అతను ఇలా అన్నాడు, అయ్యా, నా పాల బండి చక్రం మీ అనాథ శరణాలయం ముందే విరిగిపోయింది. నేను దీన్ని బాగు చేయించుకోవడానికి సమయం పడుతుంది. ఈలోపు ఈ పాలు పాడైపోతాయి. దయచేసి ఈ పాలన్నీ మీ పిల్లల కోసం ఉచితంగా తీసుకోండి అని అన్నాడు అతను. చూశారా, బల్ల దగ్గర పిల్లలు కూర్చున్నారు, కానీ ఆహారం లేదు. ప్రార్థన చేశారు, దేవునికి ముందుగానే కృతజ్ఞతలు చెప్పారు. వాళ్లకు కావలసిన రొట్టెలు పాలు రెండూ దేవుడు సమయానికి పంపించాడు. ఇదేదో ఫెయిరీ టేల్ లాంటి కథ కాదు, లేదా సినిమా కథ కాదు, నిజంగా జరిగిన సంఘటన. ఇలాంటివి ఒకటి కాదు, రెండు కాదు, వందల వేల సార్లు జరిగాయి. డబ్బు అవసరమైనప్పుడల్లా ఎవరో అజ్ఞాత వ్యక్తి వచ్చి కరెక్ట్గా అంతే మొత్తం డబ్బు ఇచ్చి వెళ్లేవాడు. పిల్లలకు బట్టలు కావాలి అని ప్రార్థన చేస్తే మరుసటి రోజు బట్టల మూటలు గుమ్మం ముందు ఉండేవి. చిన్న అద్దె ఇంట్లో మొదలైన ఆయన సేవ దేవుని దయ వల్ల ఎంతగా పెరిగిందంటే, ఆయన బ్రిస్టల్లోని యాష్లే డౌన్ అనే ప్రాంతంలో 5 పెద్ద భవనాలు కట్టించాడు. ఆయన తన జీవిత కాలంలో 10,000 మందికి పైగా అనాథ పిల్లలకు ఆశ్రయం కల్పించాడు. వాళ్ళందరినీ సొంత బిడ్డల్లా ప్రేమించి చదివించి గొప్పవాళ్ళని చేశాడు. అన్నిటికన్నా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఈ పనంతటి కోసం ఆయన తన జీవితంలో దాదాపు 1.5 మిలియన్ పౌండ్లు ఖర్చు చేశాడు. అంటే అప్పటి కాలంలో కొన్ని వందల కోట్ల రూపాయలతో సమానం. కానీ ఒక్క రూపాయి కూడా ఏ మనిషిని అడగలేదు. ప్రతి పైసా ప్రార్థన ద్వారానే దేవుని నుండి పొందుకున్నాడు. ఆయన తన దగ్గరకు వచ్చిన ప్రతి విరాళాన్ని, ప్రతి సహాయాన్ని ఒక పుస్తకంలో రాసి పెట్టుకునేవాడు. దేవుడు ఎంత నమ్మదగినవాడో చూపించడానికి ఆయన దగ్గర వేలాది ఆధారాలున్నాయి. ఆయనకు అంత డబ్బు వస్తున్నా ఆయన మాత్రం చాలా సాధారణ జీవితం గడిపాడు. చనిపోయేటప్పుడు 1998లో తన 92వ ఏట ఆయన వ్యక్తిగత ఆస్తి చాలా తక్కువ. వచ్చిందంతా దేవుని పనికే ఖర్చు పెట్టాడు. ఈ గొప్ప దైవ సేవకుడు జార్జ్ ముల్లర్ కథ మనకేం నేర్పిస్తుందంటే, దేవుడు నిజంగా ఉన్నాడు. ఆయన మన ప్రార్థనలను వింటాడు. ఆయన మన అవసరాలను తీరుస్తాడు. జార్జ్ ముల్లర్కి ఉన్న దేవుడే మనకు ఉన్న దేవుడు. ఆయన నిన్న, నేడు, రేపు ఎప్పటికీ మారనివాడు. ఈ రోజు నీ అవసరం ఏంటి? నీకు ఉద్యోగం లేదా? అప్పుల బాధలో ఉన్నావా? అనారోగ్యంతో బాధపడుతున్నావా? కుటుంబంలో సమాధానం, రక్షణ లేవా? మనుషుల చుట్టూ తిరిగి అలసిపోయావా? అందరినీ అడిగి విసిగిపోయావా? ఒక్కసారి జార్జ్ ముల్లర్ గారు ప్రయత్నించినట్లు ప్రయత్నించి చూడు. నీ గదిలోకి వెళ్లి మోకరించి నీ సమస్యను, నీ అవసరాన్ని కన్నీళ్లతో దేవుని పాదాల దగ్గర పెట్టు. ఆయన్ను మాత్రమే అడుగు. ఆయనపై పూర్తిగా ఆధారపడు. జార్జ్ ముల్లర్ అన్నాడు, విశ్వాసం అనేది చూడకముందే నమ్మడం. ఆ నమ్మకానికి దేవుడు ఇచ్చే బహుమతే మనం నమ్మింది కళ్ళతో చూడడం. మన దేవుడు నమ్మదగినవాడు. ఆయన నిన్ను నన్ను ఎప్పటికీ చేయి విడువడు. జార్జ్ ముల్లర్ జీవితమే దీనికి తిరుగులేని గొప్ప సాక్ష్యం. విశ్వాసవీరుడైన జార్జ్ ముల్లర్ గారి ఈ కథ మీ విశ్వాసాన్ని బలపరిచిందని నేను నమ్ముతున్నాను.